హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఇండియా మ్యాప్ బేసిక్స్ గురించి నేర్చుకుందాం. సో ఇది మనకి జీకేలో ఫస్ట్ టాపిక్, స్టాటిక్ జీకేలో. సో ఈ టాపిక్ కానీ మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఏ టాపిక్ అయినా కానీ చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా మనం మ్యాప్ పాయింటింగ్ ప్రకారమే నేర్చుకుంటాము. సో ఇండియాలో ఏవైతే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయో వీటిని టోటల్గా మనం ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేసి గుర్తుపెట్టుకోవాలి. అందులో ఫస్ట్ పార్ట్ మనకి తొమ్మిది రాష్ట్రాలు ఉంటాయి, సెకండ్ పార్ట్లో సెవెన్ స్టేట్స్ ఉంటాయి, థర్డ్ పార్ట్లో కూడా సెవెన్ స్టేట్స్ ఉంటాయి, ఫోర్త్ పార్ట్లో మనకి ఐదు రాష్ట్రాలు ఉంటాయి. సో అలా మనకి ట్వంటీ ఎయిట్ స్టేట్స్ కంప్లీట్ అవుతాయి. ఫిఫ్త్ పార్ట్లో మనకి కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి. సో ఇది ఎయిట్ కే ఎయిట్ యూనియన్ టెరిటరీస్ ఏవైతే ఉన్నాయో వీటిని మనం ఫిఫ్త్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో భారతదేశంలో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి అనేది ఎక్కడ అడగడు. ఈ పార్ట్స్ అనేవి మన సౌలభ్యం కోసం, మనం టాపిక్స్ని ఈజీగా అర్థం చేసుకోవడం కోసం మనం డివైడ్ చేసిన పార్ట్స్. మీరు కూడా క్లాస్ చెప్పేటప్పుడు ఇండియా మ్యాప్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేయండి. సో ఎవరైతే మ్యాప్ పాయింటింగ్ ద్వారా నేర్చుకుంటారో సబ్జెక్ట్ అనేది చాలా చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు మిమ్మల్ని నేను స్టేట్స్ నేర్చుకోమంటే ఎవరైనా ట్వంటీ ఎయిట్ స్టేట్సే నేర్చుకుంటారు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్యాటర్న్లో నేర్చుకుంటారు. కొంతమంది జమ్మూ కాశ్మీర్, లడాఖ్, హిమాచల్ ప్రదేశ్ ఇట్లా మనకి నార్త్ టు సౌత్ వస్తారు. కొంతమంది సౌత్ టు నార్త్ చెప్తారు, తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. కొంతమంది వెస్ట్ టు ఈస్ట్ నేర్చుకుంటారు, గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్ ఇట్లా నేర్చుకుంటారు. కొంతమంది ఈస్ట్ టు వెస్ట్ నేర్చుకుంటారు, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, అస్సాం ఇట్లా నేర్చుకుంటారు. కొంతమంది ర్యాండమ్గా నేర్చుకుంటారు, ఆంధ్రప్రదేశ్, తర్వాత నాగాల్యాండ్, అట్లా మణిపూరు, హిమాచల్ ప్రదేశ్ ఇట్లా ర్యాండమ్గా చెప్తూ ఉంటారు. అదే కొంతమంది ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం నేర్చుకుంటారు, ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, బీహార్, ఛత్తీస్గఢ్. సో ఇట్లా మనకి ఏ టు జెడ్ ఇలా చెప్తారు. సో ఎవరు ఎలా నేర్చుకున్నా నేర్చుకునేది అక్కడ ట్వంటీ ఎయిట్ స్టేట్స్ మాత్రమే. అంటే ఇక్కడ అందరికీ సిలబస్ ఒకటే ఉంటుంది, కానీ మీరు ఎలా చదువుతున్నారు అనేది ఇంపార్టెంట్. మీరు ఎలా చదువుతున్నారు అనే దాని మీద డిపెండ్ అయ్యి మీకు సబ్జెక్ట్ అనేది ఈజీగా గుర్తుంటుంది. సో ఇక్కడ నేను చెప్పే ఫైవ్ పార్ట్స్ ఏ ఆర్డర్ అయితే చెప్తానో ఆ ఆర్డర్ ప్రకారం మీరు కానీ మ్యాప్ పాయింటింగ్ గుర్తుపెట్టుకుంటే అదేవిధంగా మీకు సబ్జెక్టు కూడా చాలా ఈజీగా గుర్తుంటుంది. నేను క్లాస్ చెప్పేటప్పుడు మీరు మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకుని ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకోండి. అయితే మనం మ్యాప్ పాయింటింగ్ నేర్చుకునే ముందు అసలు భారతదేశం గురించి కొన్ని బేసిక్ పాయింట్స్ అనేవి ఐడియా ఉండాలి. సో మనందరికీ తెలుసు లాటిట్యూడ్స్, లాంగిట్యూడ్స్ ఉంటాయి. సో ఏదైతే గ్లోబ్ ఇలా మనకి జియాయిడ్ షేప్లో ఉంటుంది, గోళాకారంగా ఉంటుంది. సో మనం వీటిని ఇమాజినరీ లైన్స్ అంటాం. సో భూమికి ఇలా అడ్డంగా గీయబడిన ఊహారేఖల్ని లాటిట్యూడ్స్ అంటాం, ఇలా నిలువుగా గీయబడిన ఊహారేఖల్ని మనకి లాంగిట్యూడ్స్, రేఖాంశాలు అంటారు. సో ఇలా అక్షాంశాలు రేఖాంశాల పరంగా భారతదేశం యొక్క ఉనికి ఏ ఏ అక్షాంశాల మధ్య ఉంది, ఏ ఏ రేఖాంశాల మధ్య ఉంది అని తెలుసుకోవాలి. ఒక ప్రదేశం యొక్క శీతోష్ణ స్థితిని తెలుసుకోవడానికి కానీ, ఒక ప్రదేశం యొక్క ఉనికిని తెలుసుకోవడానికి కానీ మనకి లాటిట్యూడ్స్, లాంగిట్యూడ్స్ అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. సో మెయిన్గా మనకి లాంగిట్యూడ్స్ అనేవి టైంని తెలియచేస్తాయి. ఇలా మొత్తం లాంగి లాటిట్యూడ్స్ అనేవి ఇలా మధ్యగా గీయబడిన ఊహారేఖని మనం ఈక్వేటర్ భూమధ్య రేఖ అంటాం. సో భూమిని రెండు భాగాలుగా చీలుస్తుంది. సో ఈ భూమధ్య రేఖకి ఉత్తరాన ఉండేది మనకి నార్థన్ హెమిస్ఫియర్, ఉత్తరార్ధగోళం అంటారు. దక్షిణంగా ఉండే భాగాన్ని సదరన్ హెమిస్ఫియర్, దక్షిణార్ధగోళం అని పిలుస్తారు. సో నార్థన్ హెమిస్ఫియర్లో మనకి నైంటీ లాటిట్యూడ్స్ ఉంటాయి, సదరన్ హెమిస్ఫియర్లో మనకి నైంటీ లాటిట్యూడ్స్ ఉంటాయి. సో మధ్యలో మనకి ఈక్వేటార్ ఉంది కాబట్టి సో టోటల్గా మనకి వన్ ఎయిటీ వన్ లాటిట్యూడ్స్ అక్షాంశాలు అనేవి ఉంటాయి. అదే మనకి లాంగిట్యూడ్స్ తీసుకుంటే సో టోటల్గా మనకి సో ఇట్లా మనకి ఇటు వన్ సెవెంటీ నైన్ ఉంటాయి, సో ఇటు సైడ్ కూడా మనకి వన్ సెవెంటీ నైన్ ఉంటాయి. సో ఈ మధ్యలో ఉండేది మనకి జీరో డిగ్రీస్ ఉంటుంది. సో బ్యాక్ సైడ్ మనకి one eighty degrees east west ఉంటుంది. సో ఇలా మొత్తం మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వస్తాయి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనేవి మనకి లాంగిట్యూడ్స్ ఉంటాయి. సో ఇటు మనకి వన్ సెవెంటీ నైన్ ఉంటాయి, ఇటు వన్ సెవెంటీ నైన్ ఉంటాయి. సో ఇది ఇట్లా జీరో డిగ్రీస్ ఉంటుంది. ఇట్లా మనకి రివర్స్లో మనకి one eighty east west longitude అనేది ఉంటుంది. సో టోటల్గా మనకి రేఖాంశాలు అన్నప్పుడు త్రీ సిక్స్టీ ఉంటాయి. ఇప్పుడు ఓన్లీ భారతదేశం తీసుకుంటే ఏ ఏ అక్షాంశాల మధ్య ఉంది, ఏ ఏ రేఖాంశాల మధ్య ఉంది అనేది తీసుకుంటే ఇలా మనకి sixty eight degree seven minutes నుంచి ninety seven degrees twenty five minutes మధ్య అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. సారీ, ఇది రేఖాంశాలు. Sixty eight degree seven minutes నుంచి ninety seven degrees twenty five minutes ఇట్లా ఇట్లా మనం ఈ రేఖాంశాలు ఇట్లా తీసుకుంటే సో ఈ రేఖాంశాల మధ్య భారతదేశం అనేది ఉంటుంది. అదే లాంగిట్యూడ్స్ తీసుకుంటే సో ఇలా ఎయిట్ డిగ్రీస్ ఫోర్ మినిట్స్ నుంచి thirty seven degrees six minutes మధ్యలో మనకి భారతదేశం అనేది విస్తరించి ఉంది. సో ఇది మనకి ఫస్ట్ పాయింట్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. భారతదేశం అక్షాంశాల పరంగా ఎయిట్ డిగ్రీస్ ఫోర్ మినిట్స్ నుంచి తర్వాత మనకి thirty seven degrees six minutes మధ్యలో ఉంది. లాంగిట్యూడ్స్ పరంగా sixty eight degree seven minutes నుంచి ninety seven degrees twenty five minutes మధ్యలో విస్తరించి ఉంది. సో దీన్ని మనం సిక్స్టీ నైన్ అనుకుంటే యావరేజ్గా, సో ఇది మనకి నైన్ సారీ సిక్స్టీ సెవెన్ అనుకోండి యావరేజ్గా, ఇది మనం నైంటీ సెవెన్ యావరేజ్గా తీసుకుంటే సో ముప్పై రేఖాంశాలు భారతదేశం మధ్య గుండా పోతున్నాయి. అదే మనకి అక్షాంశాల పరంగా కూడా సో దీన్ని యావరేజ్గా థర్టీ ఎయిట్ అనుకోండి, సో దీన్ని ఒక ఎయిట్ అనుకోండి, సో ఎయిట్ థర్టీ ఎయిట్ మధ్యలో మనకి థర్టీ లాటిట్యూడ్స్ అనేవి ఉంటాయి. అంటే భారతదేశం మధ్య గుండా ముప్పై అక్షాంశాలు ముప్పై రేఖాంశాలు అనేవి వెళ్తూ ఉంటాయి. సో ఇది ఇక్కడ మీకు ఫస్ట్ పాయింట్. భారతదేశంలో దాదాపు ముప్పై అక్షాంశాలు మరియు ముప్పై రేఖాంశాలు దేశ భూభాగం గుండా పోతున్నాయి. సో ఈ లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ గురించి నెక్స్ట్ క్లాసెస్లో మీకు ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాటి యొక్క ప్రాబ్లమ్స్తో సహా. సో నెక్స్ట్ పాయింట్ చూడండి, అక్షాంశాల పరంగా భారతదేశం ఎయిట్ డిగ్రీస్ ఫోర్ మినిట్స్ నుంచి thirty seven degrees six minutes, అదే రేఖాంశాల పరంగా sixty eight degree seven minutes నుంచి ninety seven degrees twenty five minutes మధ్యలో మనకి ఈ తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
తర్వాత మనకి భారతదేశం అనేది ఒక ద్వీపకల్ప దేశం, ఒక పెనిన్సులర్. సో పెనిన్సులర్ అంటే ఏంటి? మూడు వైపులా నీరుండి ఒకవైపు భూభాగం ఉంటే దాన్ని ద్వీపకల్పం అని పిలుస్తారు. సో మనకి ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపకల్పం వచ్చేసరికి అరేబియన్ ద్వీపకల్పం. ఇది ఏషియా భూభాగంలో ఉంటుంది. ఈ అరేబియన్ ద్వీపకల్పంలో కొన్ని దేశాల సమూహం Saudi Arabia, Yemen, Oman, U A E, Qatar, Bahrain, Kuwait, ఇలా మనకి మొత్తం ఏడు దేశాలు ఉంటాయి. ఈ ఏడు దేశాలు ఒక పెనిన్సులర్ షేప్లో ఉంటాయి. ఈ ద్వీపకల్పాన్ని మనం అరేబియన్ ద్వీపకల్పం అని పిలుస్తాం. ఇది మనం ఏషియా మ్యాప్ చెప్పుకునేటప్పుడు మీకు నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ మనకి ప్రపంచంలో అతిపెద్ద ద్వీపకల్పం అంటే అరేబియా ద్వీపకల్పం అని గుర్తుపెట్టుకోండి. సెకండ్ వన్ వచ్చేసరికి మన ఇండియా. సో ఇండియాలో మనకి వెస్ట్ సైడ్ మనకి అరేబియా సముద్రం ఉంటే తూర్పున బంగాళాఖాతం ఉంటుంది ఈస్ట్ సైడ్, సౌత్లో మనకి ఇండియన్ ఓషన్ ఉంది. సో ఇలా మొత్తం మూడు వైపులా నీరు ఉంటుంది, ఒకవైపు మనకి భూభాగం ఉంటుంది. సో ల్యాండ్తో అటాచ్ అయి ఉంటుంది. సో ఇలా మనకి భారతదేశం అనేది ఒక ద్వీపకల్పం. తర్వాత ప్రపంచంలో అతిపెద్ద ద్వీపకల్పం అరేబియా ద్వీపకల్పం, రెండవది మనకి భారతదేశం. తర్వాత భారతదేశం ఉత్తర దక్షిణాలు తీసుకుంటే మనకి three two one four kilometres పొడవు ఉంటుంది. అదే మనకి ఈస్ట్ టు వెస్ట్ తూర్పు పడమర తీసుకుంటే మనకి two nine double three kilometres ఉంటుంది. సో ఇక్కడ ఆల్రెడీ ఇమేజెస్లో చూడండి. సో ఇలా మనకి ఈస్ట్ టు వెస్ట్ తీసుకున్నప్పుడు two nine double three kilometres ఉంటుంది. నార్త్ టు సౌత్ తీసుకున్నప్పుడు three two one four kilometres ఉంటుంది. సో నార్త్ టు సౌత్ ఎంత డిస్టెన్స్ ఉంది, ఈస్ట్ టు వెస్ట్ ఎంత డిస్టెన్స్ ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత భారతదేశం జనాభా తీసుకుంటే టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారం so one twenty one crores మనకి యావరేజ్గా వన్ ట్వంటీ వన్ క్రోర్స్ అనేది భారతదేశం యొక్క జనాభా. జనాభా పరంగా ప్రపంచంలోనే అతిపెద్ద దేశం ప్రజెంట్ అయితే భారతదేశం, రెండవది చైనా. సో ఫస్ట్ మనం సెకండ్ ప్లేస్లో ఉండేవాళ్ళం ఒకప్పుడు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి భారతదేశం అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది, చైనా అనేది సెకండ్ ప్లేస్లో ఉంది. ప్రపంచ జనాభాలో భారతదేశం జనాభా దాదాపు మనకి సెవెంటీన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ ఉంటుంది. సో జనాభాలో ఫస్ట్ మన place India, second place China, third place మనకి అమెరికా వస్తుంది. సో మీకు ఆ జనాభా టాపిక్ వచ్చినప్పుడు నేను అక్కడ చెప్తాను. సో దీని తర్వాత మనకి కొన్ని బేసిక్ పాయింట్స్ చూద్దాం. విస్తీర్ణం, భారతదేశం యొక్క విస్తీర్ణం తీసుకుంటే ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ప్రపంచంలో మనకి ఇది ఏడవ స్థానంలో ఉంది. సో ఫస్ట్ ప్లేస్ మనకి రష్యా ఉంటుంది, రష్యా తర్వాత కెనడా, కెనడా తర్వాత అమెరికా, అమెరికా తర్వాత చైనా, చైనా తర్వాత బ్రెజిల్, బ్రెజిల్ తర్వాత ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియా తర్వాత ఇండియా. ఇండియా అనేది మనకి సెవెంత్ ప్లేసు, ఎయిత్ ప్లేస్లో అర్జెంటీనా ఉంది, నైన్త్ ప్లేస్లో కజకిస్తాన్ ఉంది, టెన్త్ ప్లేస్లో అల్జీరియా ఉంటుంది. అల్జీరియా అనేది ఆఫ్రికా కాంటినెంట్. సో విస్తీర్ణం అనే టాపిక్ వచ్చినప్పుడు అక్కడ మీకు నేను చూపిస్తాను. సో ప్రస్తుతం మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే భారతదేశం అనేది విస్తీర్ణంలో ఏడవ స్థానంలో ఉంది అనేది గుర్తుపెట్టుకోండి. ప్రపంచ భూభాగం ఖండాల ఉపరితల విస్తీర్ణంలో భారతదేశం యొక్క విస్తీర్ణం టూ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ ఉంటుంది. ఖండాల ఉపరితలం అంటే సో ఏదైతే మొత్తం భూమిని ఈ గ్లోబ్లో మనకి ఏదైతే ల్యాండ్ ఉందో ఈ ల్యాండ్ వచ్చేసరికి మనకి ట్వంటీ నైన్ పర్సెంటేజ్ ఉంటుంది. సో ఏదైతే వాటర్ ఉంటుందో మనకి సెవెంటీ వన్ పర్సెంటేజ్ ఉంటుంది. ఈ సెవెంటీ వన్ పర్సెంటేజ్ వాటర్ని మనం ఐదు భాగాలుగా డివైడ్ చేసాం. అవే మనకి five oceans: Pacific Ocean, Atlantic Ocean, Indian Ocean, Antarctic Ocean, Arctic Ocean. ఇలా మనకి ఐదు మహాసముద్రాలు ఉంటాయి. ఏదైతే ట్వంటీ నైన్ పర్సెంటేజ్ ల్యాండ్ ఉందో మనకు ఈ ట్వంటీ నైన్ పర్సెంటేజ్ ల్యాండ్ మొత్తం కలిపి ఏడు ఖండాలు. ఏడు ఖండాలు అంటే మనకి Asia, Africa, North America, South America, Australia, Antarctica, Europe. So ఇలా మనకి సెవెన్ కాంటినెంట్స్ ఏదైతే ల్యాండ్ ఉందో సో ఈ ల్యాండ్ మొత్తం కలిపి మనకి ట్వంటీ నైన్ పర్సెంటేజ్. ఈ ట్వంటీ నైన్ పర్సెంటేజ్ ల్యాండ్ని వంద శాతం అనుకుంటే ఈ వంద శాతం భూభాగంలో మన భారతదేశం యొక్క విస్తీర్ణం ఎంతంటే టూ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ మాత్రమే. అదే మొత్తం భూగోళంపై భారతదేశ విస్తీర్ణం అంటే ఖండాలు సముద్రాలు మొత్తం కలిపితే, సో మొత్తం గ్లోబ్ని మనం వంద శాతంగా తీసుకుంటే ఈ హండ్రెడ్ పర్సెంటేజ్లో మన భారతదేశం యొక్క విస్తీర్ణం zero point five seven percentage. ఇవి ఎగ్జామ్స్లో చాలాసార్లు అడిగారు, సో చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. East to west, east to west అన్నప్పుడు two nine double three kilometres, north to south అంటే three two one four kilometres. అయితే మనకు భారతదేశం గుండా ఎన్ని అక్షాంశాలు రేఖాంశాలు వెళ్తున్నాయి అంటే థర్టీ లాటిట్యూడ్స్ థర్టీ లాంగిట్యూడ్స్ వెళ్తున్నాయి. సో విస్తీర్ణం పరంగా మంది సెవెంత్ ప్లేసు, జనాభా పరంగా మంది ఫస్ట్ ప్లేస్. సో విస్తీర్ణం వచ్చేసరికి ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉంటుంది, సెవెంత్ ప్లేస్లో ఉంది. అదే ఓన్లీ ఖండాల పరంగా తీసుకుంటే అంటే ప్రపంచ భూభాగంలో భారతదేశం యొక్క విస్తీర్ణం టూ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్. అదే మొత్తం భూగోళంపై భారతదేశం యొక్క విస్తీర్ణం అడిగితే zero point five seven percentage. మొత్తం భూగోళం అంటే ఏడు ఖండాలు మహాసముద్రాలు. సో మొత్తం వాటర్ని ల్యాండ్ని టోటల్గా తీసుకున్నప్పుడు భారతదేశం యొక్క విస్తీర్ణం zero point five seven percentage. So next ఇంకా కొన్ని పాయింట్స్ చూద్దాం. సో భారతదేశంకి అసలు ఏడు దేశాలతో సరిహద్దు ఉంది. అంటే మన ఇండియాని ఆనుకొని నైబరింగ్ కంట్రీస్ భారతదేశానికి ఏడు దేశాలతో సరిహద్దు ఉంటుంది. సో ఇది ల్యాండ్ బోర్డరు. మనకి సముద్రాలతో అయితే మనకి శ్రీలంక, మాల్దీవ్స్ ఇట్లా ఉంటాయి. సో ఓన్లీ ల్యాండ్ బోర్డర్ అయితే మనకి ఏడు దేశాలు ఉంటాయి. ఏడు దేశాలతో కలిపి మనకి fifteen thousand one nought six point seven kilometres అనేది మనకి సరిహద్దు ఉంటుంది. ఆ ఏడు దేశాలు మనకి పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, నేపాల్, చైనా, భూటాన్, బంగ్లాదేశ్, మయన్మార్, ఇలా మనకి ఏడు దేశాలు ఉంటాయి. సో ఆ టాపిక్ వచ్చినప్పుడు ఏ ఏ దేశాలతో ఏ ఏ రాష్ట్రాలకు సరిహద్దు ఉంది, ఎన్ని కిలోమీటర్లు ఉంది, ఆ బౌండరీ లైన్స్ నేమ్స్ ఏంటి అనేది నేను అక్కడ చెప్తాను. అయితే మనకి ఇది దేశాల పరంగా. అదే జల సరిహద్దు, ఇది భూ సరిహద్దు అంటే ఏడు దేశాలతో సరిహద్దు ఉంది. జల సరిహద్దు అంటే అసలు భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలకి తీరరేఖ ఉంది, ఎన్ని రాష్ట్రాలకి జల సరిహద్దు ఉంది అంటే మనకి తొమ్మిది రాష్ట్రాలకు ఉంది. ఆ తొమ్మిది రాష్ట్రాలు ప్లస్ నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకి తీరరేఖ అనేది ఉంది. సో తీరరేఖ మనకి So eleven thousand one one zero nine eight point nine eight one kilometres మనకి తీరరేఖ అనేది. ఈ seven five one six kilometres అనేది ఓల్డ్ డేటా, రీసెంట్గా మనకి తీరరేఖ అనేది అప్డేట్ అయింది. సో అది మీరు గుర్తుపెట్టుకోవాలి. So eleven eleven thousand ninety eight point eight one kilometres అనేది మనకి రీసెంట్గా అప్డేట్ అయింది. సో మొత్తం భారతదేశంలో యొక్క దీవుల సంఖ్య, సో అదే తీరరేఖ పరంగా మన భా ప్రపంచంలో ఎయిటీన్త్ ప్లేస్లో ఉంటుంది. ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి గుజరాత్. తీరరేఖ అనే టాపిక్లో మనం అసలు భారతదేశాన్ని యొక్క తీరరేఖ పొడవు ఎంత, ఏ ఏ రాష్ట్రాలు, ఏ ఏ కేంద్రపాలిత ప్రాంతాలు, ఏ రాష్ట్రానికి ఎంత తీరరేఖ పొడవు ఉంది, సో రీసెంట్గా అప్డేట్ అయింది డేటా అనేది, సో అది మీరు అప్డేట్ చేసుకోవాలి. భారతదేశంలో మొత్తం దీవుల సంఖ్య తీసుకుంటే పదమూడు వందల ఎనభై రెండు దీవులు ఉన్నాయి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ప్రకారం. సో భారతదేశంలో యొక్క రాష్ట్రాల సంఖ్య ఇరవై ఎనిమిది, కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య యూనియన్ టెరిటరీస్ వచ్చేసరికి ఎయిట్. సో ఇవి కొన్ని మినిమం బేసిక్ పాయింట్స్. సో ఇప్పుడు మనం ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలని ఫైవ్ పార్ట్స్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. సో ఇక్కడ మీకు ఇచ్చాను జనరల్ స్టడీస్ని మ్యాప్ రీడింగ్ పద్ధతిలో ఈజీగా అర్థం చేసుకోవడానికి భారతదేశంలోని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలను ఐదు భాగాలుగా విభజించడం జరిగింది. సో అందులో మనం ఫస్ట్ పార్ట్ ఏం నేర్చుకోవాలి అంటే ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రాలకైతే సముద్రం ఉందో ఆ రాష్ట్రాలని మనం ఫస్ట్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. అంటే భారతదేశంలో ఈ తొమ్మిది రాష్ట్రాలకు మాత్రమే సముద్రం ఉంది. సో ఇక్కడ మనకి first one Gujarat, second one మనకి మహారాష్ట్ర, సెకండ్ వన్ చూడండి, థర్డ్ వన్ వచ్చేసరికి Goa, fourth one Karnataka, fifth one మనకి కేరళ. ఇలా వెస్ట్ కోస్ట్ పశ్చిమ తీరం తీసుకుంటే ఐదు రాష్ట్రాలు వస్తాయి. ఈస్ట్ కోస్ట్ తూర్పు తీరం తీసుకుంటే మనకి నాలుగు రాష్ట్రాలు వస్తాయి. ఒకటి తమిళనాడు, రెండు ఆంధ్రప్రదేశ్, మూడు ఒడిస్సా, నాలుగు మనకి వెస్ట్ బెంగాల్. సో ఇలా మనకి తూర్పు తీరంలో నాలుగు రాష్ట్రాలు ఉంటాయి, వెస్ట్ కోస్ట్ పశ్చిమ తీరంలో మనకి ఐదు రాష్ట్రాలు ఉంటాయి. సో ఇలా మొత్తం మనకి తొమ్మిది రాష్ట్రాలు వస్తాయి ఫస్ట్ పార్ట్లో. ఈ తొమ్మిది రాష్ట్రాలని మీరు ఫస్ట్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి, ఆర్డర్ వైజ్ గుర్తుపెట్టుకోవాలి. గుజరాత్ తర్వాత మహారాష్ట్ర ఉంటుంది, మహారాష్ట్ర తర్వాత గోవా, గోవా తర్వాత కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. ఇది ఆన్లైన్ క్లాస్ కాబట్టి నేను ఎక్కువసార్లు రివిజన్ చేయలేను. సో మీరేం చేస్తారంటే ఫస్ట్ మ్యా ఫస్ట్ పార్ట్ని మ్యాప్లో బాగా ప్రాక్టీస్ చేయండి. దాని తర్వాత సెకండ్ పార్ట్, అప్పుడు ఫస్ట్ సెకండ్ రెండు ప్రాక్టీస్ చేయండి. దాని తర్వాత థర్డ్ పార్ట్ నేర్చుకొని మూడు ప్రాక్టీస్ చేసి, ఫోర్త్ పార్ట్ నేర్చుకున్నాక ఫో నాలుగు ప్రాక్టీస్ చేసి, ఫిఫ్త్ పార్ట్ నేర్చుకున్నప్పుడు ఐదు ఒకసారి ప్రాక్టీస్ చేసి, చూడకుండా ఒక ఐదు మ్యాప్లు కానీ మీరు ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు పర్ఫెక్ట్గా నెక్స్ట్ రాబోయే టాపిక్స్లో చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. సో ఇది మనకి మ్యాప్లో ఫస్ట్ పార్ట్ కోస్టల్ లైన్. ఏవే ఏ రాష్ట్రాలకైతే తీరరేఖ ఉందో ఆ రాష్ట్రాల్ని మనం ఫస్ట్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సో ఇప్పుడు మనం సెకండ్ పార్ట్ చూద్దాం.
సెకండ్ పార్ట్ వచ్చేసరికి ఈశాన్య రాష్ట్రాలు, నార్త్ ఈస్ట్ స్టేట్స్ మనకి. సో మొత్తం వీటిని సెవెన్ సిస్టర్స్ అంటారు, ఏడు రాష్ట్రాలు ఉంటాయి. సో మొత్తం ఈశాన్య రాష్ట్రాలు అంటే సిక్కిం కూడా వస్తుంది. సో ఇక్కడ మనం ఏ పార్ట్లో ఏమేమి ఉంటాయి అనేది మనకి సంబంధం లేదు. సో మనం ఇక్కడ ఏంటంటే మన సౌలభ్యం కోసం మనం డివైడ్ చేసిన పార్ట్స్, వీటికి పేర్లు కూడా ఏం లేవు. సో ఫస్ట్ పార్ట్ అంటే తొమ్మిది రాష్ట్రాలు, అక్కడ సముద్రం ఉంది కాబట్టి మీకు అలా చెప్పాను. సెకండ్ పార్ట్లో మనకి ఏడు రాష్ట్రాలు మాత్రమే ఉంటాయి. ఈ ఏడు రాష్ట్రాలు కూడా మీరు ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ వన్ మనకి అరుణాచల్ ప్రదేశ్ గుర్తుపెట్టుకోవాలి. అరుణాచల్ ప్రదేశ్ తర్వాత నాగాల్యాండ్, నాగాల్యాండ్ తర్వాత మణిపూర్, మణిపూర్ తర్వాత మిజోరాం. సో మీరు ఇక్కడ చూస్తే నమామి అని ఉంటుంది. సో నా మమ్మీ, మా మమ్మీ, నా మమ్మీ, నా మా మీ. సో ఫస్ట్ మనకి ఏపీ, అరుణా అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ తర్వాత నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం. నా అంటే నాగాల్యాండ్, మా అంటే మణిపూరు, మీ అంటే మిజోరాం. సో నా మా మీ. సో అరుణ, నా మమ్మీ, తెలుగు మీడియం. సో మనం చిన్నప్పుడు ఎక్కువ మనం తెలుగు మీడియం నేర్చుకునే వాళ్ళం కదా. తెలుగు మీడియం అంటే త్రిపుర, ఎం అంటే మేఘాలయ. సో మధ్యలో ఉండేది మనకి అస్సాం. సో ఇలా మనకి సెకండ్ పార్ట్లో ఉన్నటువంటి ఏడు రాష్ట్రాలని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. వీటికి షార్ట్ కట్స్ అంటూ ఏముండవు. సో మ్యాప్ చూస్తూ విజువలైజేషన్ ద్వారా నేర్చుకుంటాం కాబట్టి మనకి చాలా ఈజీగా గుర్తుంటుంది. ఫస్ట్ వన్ మనకి అరుణాచల్ ప్రదేశ్, తర్వాత నాగాల్యాండ్, మా మణిపూర్, మీ మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. ఇలా రెండుసార్లు ప్రాక్టీస్ చేయండి. రివర్స్లో ప్రాక్టీస్ చేయండి. రివర్స్లో వచ్చినప్పుడు అస్సాం, అస్సాం తర్వాత మేఘాలయ ఉంది, మేఘాలయ తర్వాత త్రిపుర, త్రిపుర తర్వాత మిజోరాం, మిజోరాం తర్వాత మణిపూర్, మణిపూర్ తర్వాత నాగాల్యాండ్, నాగాల్యాండ్ తర్వాత అరుణాచల్ ప్రదేశ్. సో మ్యాప్ పాయింటింగ్ గుర్తుపెట్టుకోవటం వేరు, రాష్ట్రాలు నేర్చుకోవటం వేరు, రెండింటికి చాలా తేడా ఉంటుంది. మీరు రాష్ట్రాలు బై హార్ట్ చేస్తే విజువలైజేషన్ లేకుండా మీకు ఓన్లీ స్టేట్స్ మాత్రమే వస్తాయి. స్టేట్స్ నేర్చుకోవటం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. మ్యాప్ పాయింటింగ్, విజువలైజేషన్, ఏ స్టేట్ తర్వాత ఏ స్టేట్ ఒక నార్త్ ఈస్ట్ సౌత్ వెస్ట్ డైరెక్షన్స్లో అన్ని రాష్ట్రాలని మీరు గుర్తుపెట్టుకోగలగాలి. ఎప్పుడైతే మీరు విజువలైజేషన్ ద్వారా మ్యాప్ పాయింటింగ్ నేర్చుకుంటారో అప్పుడు మాత్రమే మీకు యూజ్ అవుతుంది. ఎందుకంటే జీకే అనేది అర్థం చేసుకునే సబ్జెక్ట్ కాదు, గుర్తుపెట్టుకునే సబ్జెక్టు. సో మీరు ఎప్పుడైతే మీరు మ్యాథ్స్ నేర్చుకుంటారో, ఇంగ్లీష్ నేర్చుకుంటారో అక్కడ కాన్సెప్ట్ ఉంటుంది. అక్కడ మీరు గుర్తుపెట్టుకునే కాన్సెప్ట్ ఏమి ఉండదు, సబ్జెక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాన్సెప్ట్ నేర్చుకొని ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా మీరు అలా చేస్తారు. సో జీకే వచ్చేసరికి అర్థం చేసుకోవటం వేరు, గుర్తుపెట్టుకోవటం వేరు. ఇక్కడ మీకు ఏ టాపిక్స్ అయినా చాలా ఈజీగా అర్థమవుతాయి, కానీ గుర్తుండవు. సో ఎలా గుర్తుంటాయి అంటే మనం కొంచెం లాజిక్గా నేర్చుకోవాలి. సో చాలా జాగ్రత్తగా వినండి. సో ఇది మనకి సెకండ్ పార్ట్. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ పార్ట్ని సెకండ్ పార్ట్ని మ్యాప్ పాయింటింగ్లో ప్రాక్టీస్ చేయాలి. గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సో ఇది ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్ వచ్చేసరికి అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. ఇది మనకి సెకండ్ పార్ట్.
సో ఇప్పుడు మనకి థర్డ్ పార్ట్ చూద్దాం. సో థర్డ్ పార్ట్లో మనకి సెవెన్ స్టేట్స్ ఉంటాయి. ఏదైతే ఇందాక మనం గుజరాత్ అని ఇక్కడ చెప్పుకున్నామో, సో ఈ గుజరాత్ నుంచి అట్లా పైన మనకి బౌండరీస్లో రావాలి. సో లోపలికి వెళ్ళకుండా బౌండరీస్లో రావాలి, ఓన్లీ స్టేట్స్ మాత్రమే చెప్పాలి. సో బౌండరీస్లో వస్తే మనకి ఇక్కడ ఫస్ట్ రాజస్థాన్ ఉంటుంది. రాజస్థాన్ తర్వాత మనకి పంజాబ్ ఉంది. పంజాబ్ తర్వాత మనకి హిమాచల్ ప్రదేశ్. సో భారతదేశంలో అత్యంత ఉత్తరాన ఉండే రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. ఇవి రెండు కేంద్రపాలిత ప్రాంతాలు. ఇదేమో మనకి జమ్మూ అండ్ కాశ్మీర్, ఇది లడాక్. ఈ కేంద్రపాలిత ప్రాంతాల్ని మనం ఫిఫ్త్ పార్ట్లో గుర్తుపెట్టుకుంటాము. ఇక్కడ థర్డ్ పార్ట్ అంటే ఓన్లీ స్టేట్స్ మాత్రమే చెప్పాలి, బౌండరీస్లో చెప్పాలి. సో ఫస్ట్ మనకి రాజస్థాన్. సో ఆల్రెడీ గుజరాత్ అయిపోయింది. సో గుజరాత్ తర్వాత మనకి మిగిలింది రాజస్థాన్. రాజస్థాన్ తర్వాత పంజాబ్, పంజాబ్ తర్వాత మనకి హిమాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ తర్వాత ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్ తర్వాత ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ తర్వాత బీహార్, బీహార్ తర్వాత మనకి సిక్కిం. ఇలా మనకి సెవెన్ స్టేట్స్ ఉంటే ఇదే ఆర్డర్ గుర్తుపెట్టుకోవాలి. రాజస్థాన్ పైన పంజాబ్ ఉంది, తర్వాత మనకి హిమాచల్ ప్రదేశ్ ఉంది, తర్వాత ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ తర్వాత బీహార్, బీహార్ తర్వాత సిక్కిం. సో ఇలా మనకి సెవెన్ స్టేట్స్ ఉంటాయి. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే త్రీ పార్ట్స్ని ప్రాక్టీస్ చేయాలి. గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం, రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. సో ఇలా నేర్చుకున్న తర్వాత ఫోర్త్ పార్ట్ వచ్చేసరికి ఫోర్త్ పార్ట్ వచ్చేసరికి మనకి land locked states. Land locked states అంటే భూపరివేష్టిత రాష్ట్రాలు. భూపరివేష్టిత రాష్ట్రాలు అంటే ఏంటంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ తెలంగాణ తీసుకుందాం. ఈ తెలంగాణకి సముద్రం అనేది లేదు, అదేవిధంగా ఏ దేశంతో సరిహద్దు కూడా లేదు. సో ఇలా మనకి రెండు కండిషన్స్ కానీ అప్లై అయితే వాటిని భూపరివేష్టిత రాష్ట్రాలు అని పిలుస్తారు. భూపరివేష్టిత రాష్ట్రాలు అంటే ఆ రాష్ట్రానికి సముద్రం ఉండకూడదు, ఆ రాష్ట్రానికి అంతర్జాతీయ భూ సరిహద్దు కూడా ఉండకూడదు. అంటే భూ సరిహద్దు, జల సరిహద్దు రెండూ లేని రాష్ట్రాలని భూపరివేష్టిత రాష్ట్రాలు అని పిలుస్తారు, ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అని పిలుస్తారు. ఇలా మొత్తం భారతదేశంలో మనకి ఐదే ఐదు రాష్ట్రాలు ఉంటాయి. ఇప్పటివరకు మనం చెప్పిన first part, second part, third పార్ట్లో అన్ని రాష్ట్రాలకి ఉంటే సముద్రం ఉంది లేదా వేరే దేశంతో సరిహద్దు ఉంది. ఫస్ట్ పార్ట్ అంటేనే మనకి సముద్రం కలిగిన రాష్ట్రాలు అని చెప్పా, అంటే అందులో మనకి ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ ఏమి రావు. సెకండ్ పార్ట్ అంటే మనకి అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాంకి మయన్మార్తో సరిహద్దు ఉంది. మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాంకి బంగ్లాదేశ్తో సరిహద్దు ఉంది. మళ్ళీ ఇటు రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్కి పాకిస్తాన్తో సరిహద్దు ఉంది. అదే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కింకి మనకి చైనాతో సరిహద్దు ఉంది. అదే ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహారు, సిక్కింకి వెస్ట్ బెంగాల్కి నేపాల్తో సరిహద్దు ఉంది. ఇలా మనకి ఉంటే అంతర్జాతీయ భూ సరిహద్దు అన్న ఉంది, లేదా జల సరిహద్దు సముద్రంతో సరిహద్దు అయినా ఉంది. ఇలా రెండూ లేకపోతే వాటిని మనం భూపరివేష్టిత రాష్ట్రాలు అని పిలుస్తారు. ఇలా మనకి ఐదు రాష్ట్రాలు ఉంటాయి. ఈ ఐదు రాష్ట్రాలే మనకి సింపుల్గా మీరు తెలంగాణ సీఎం హైకోర్టు జడ్జి అని గుర్తుపెట్టుకోండి. సో టీ అంటే తెలంగాణ, సి అంటే ఛత్తీస్గఢ్, ఎం అంటే మధ్యప్రదేశ్, హైకోర్టు జడ్జి, హెచ్ అంటే హర్యానా, జే అంటే జార్ఖండ్. సో ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ ప్రకారం చూసుకుంటే తెలంగాణ పైన మనకి ఛత్తీస్గఢ్ ఉంది, ఛత్తీస్గఢ్ పక్కనే మనకి మధ్యప్రదేశ్ ఉంది. సో ఇక్కడ మీరు స్టేట్స్ అనేది బై హార్ట్ చేయొద్దు, మ్యాప్ పాయింటింగ్ ప్రకారం ఏ స్టేట్ ఎక్కడుంది అనేది మీరు విజువలైజేషన్ పరంగా చూసుకోండి. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా. ఇక్కడ పంజాబ్ దగ్గర ఉండేది మనకి హర్యానా, హర్యానా తర్వాత మనకి జార్ఖండ్. సో బీహార్ కింద, సో బీహార్ కింద ఉండేది మనకి రెడ్ కలర్లో ఉంది కదా, సో ఇది మనకి జార్ఖండ్. సో ఇలా మీరు మ్యాప్ పాయింటింగ్ ప్రకారం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫోర్ పార్ట్స్ అనేవి ప్రాక్టీస్ చేయాలి. ఫోర్ పార్ట్స్ ఏమేమి వస్తాయి? ఫస్ట్ వన్ మనకి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సో దాని తర్వాత మనకి అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. థర్డ్ పార్ట్లో రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. ఫోర్త్ పార్ట్లో మనకి తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్. సో ఇదే ఆర్డర్ గుర్తుపెట్టుకోండి. సో ఈ ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకుంటే మీరు చాలా ఈజీగా గుర్ టాపిక్స్ అనేవి నేర్చుకోవచ్చు. సో ఫిఫ్త్ పార్ట్లో మనకి కేంద్రపాలిత ప్రాంతాలు వస్తాయి. సో టాప్ టు బాటమ్ ఏవైతే ఉన్నాయో ఈ ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలని ఒక ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకోవాలి. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్. సో ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ ఉంది. సో ఈ ప్రాంతంలో మనకి లడాక్ అనేది ఉంటుంది. సో జమ్మూ కాశ్మీర్, లడాక్ తర్వాత చండీగఢ్ ఉంటుంది. సో ఇక్కడ చూసారా, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, పంజాబ్ ఎక్కడైతే మనకి మెర్జింగ్ పాయింట్ ఉందో సో ఇక్కడ మనకి చండీగఢ్ అనే కేంద్రపాలిత ప్రాంతం ఉంది. అదే ఇక్కడ హర్యానా, ఉత్తరప్రదేశ్ మధ్యలో మనకి ఇది ఢిల్లీ. సో వచ్చేసరికి మనకి చండీగఢ్. సో పైన మనకి జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్, తర్వాత చండీగఢ్, తర్వాత ఢిల్లీ. సో ఈ ప్రాంతంలో మనకి దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ ఉంటాయి. అదే ఇక్కడ మనకి లక్షద్వీప్ ఉంటుంది. సో ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి పాండిచ్చేరి లేదా పుదుచ్చేరి ఉంటుంది. సో ఈ ప్రాంతంలో మనకి అండమాన్ నికోబార్ ఐలాండ్స్ ఉంటాయి. సో కేంద్రపాలిత ప్రాంతాలు అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. ఇలా మొత్తం మనకి ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి. ఈ ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకి తీరరేఖ ఉంది. అందులో first one Dadra Nagar Haveli, Daman and Diu, Lakshadweep, Puducherry, Andaman and Nicobar islands. ఈ నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకి తీరరేఖ అనేది ఉంటుంది. మిగతా నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు తీరరేఖ లేదు.
సో ఇలా మొత్తం మనం ఈ ఎయిట్ యూనియన్ టెరిటరీస్ అనేవి ఒక ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకోవాలి. First one Jammu and Kashmir, తర్వాత లడాక్, చండీగఢ్, ఢిల్లీ, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, లక్షద్వీప్, పుదుచ్చేరి, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో ఇలా మొత్తం నేర్చుకున్న తర్వాత టోటల్గా ఇండియా మ్యాప్ మొత్తం ఒకసారి మీరు చూడకుండా ప్రాక్టీస్ చేయండి. గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం, రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్, చండీగఢ్, ఢిల్లీ, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, లక్షద్వీప్, పాండిచ్చేరి, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. ఇలా మొత్తం మనకి twenty eight states, eight union టెరిటరీస్ని ఇలా ఫైవ్ పార్ట్స్గా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ వీడియోలో నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, India lies entirely in the northern hemisphere. The mainland extends between latitudes dash and thirty seven degrees six minutes north. So A latitudes మధ్యలో భారతదేశం అనేది ఉంది? సో దీనికి మీరు కామెంట్లో ఆన్సర్ చెప్పండి. సో ఎయిట్ డిగ్రీస్ ఫోర్ మినిట్సా, నైన్ డిగ్రీస్ ఫోర్ మినిట్సా, టెన్ డిగ్రీస్ ఫోర్ మినిట్సా, లేదా లెవెన్ డిగ్రీస్ ఫోర్ మినిట్స్ నుంచి thirty seven degrees north. So ఇలా ఏ లాటిట్యూడ్స్ మధ్యలో భారతదేశం అనేది ఉంది అనేది మీరు ఈ క్వశ్చన్కి కామెంట్లో ఆన్సర్ చేయండి ప్రతి ఒక్కరు. తర్వాత India is completely located in the which part of earth? So ఎర్త్లో మనకి, సో ఇది మనకి గ్లోబ్ తీసుకుంటే ఇది మనకి ఈక్వేటర్ భూమధ్య రేఖ అని చెప్పాను. సో దీనిపైన ఉండేది నార్థన్ హెమిస్ఫియర్, సౌత్లో ఉండేది సదరన్ హెమిస్ఫియర్. సో ఇలా మనకి అదే మనకి ఈ మధ్యలో ఉండే జీరో డిగ్రీస్ ఏదైతే ఉందో ఈ జీరో డిగ్రీస్కి వెస్ట్లో ఉండేదంతా మనకి వెస్టర్న్ హెమిస్ఫియర్ అవుతుంది, ఈస్ట్లో ఉండేదంతా ఈస్టర్న్ హెమిస్ఫియర్ ఉంటుంది. సో ఇలా మనకి భారతదేశం అనేది ఇది ఈ ప్రాంతంలో ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటనేది ప్రతి ఒక్కరూ కామెంట్లో ఆన్సర్ చెప్పండి. సో ఇది ఫ్రెండ్స్ మనకి first topic India map basics. ఇది మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోండి, ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. ఈ టాపిక్ రాకుండా మీరు నెక్స్ట్ టాపిక్స్ ఏవి కూడా మీకు అర్థం కావు. నేను ప్రతిదీ మ్యాప్ పాయింట్ని ప్రకారం చెప్తాను. సో మన బుక్లో ఉండే ఏవైతే టాపిక్స్ ఉన్నాయో అందులో మీకు కొన్ని స్ట్రాటజీకి టాపిక్స్ ఉంటాయి, అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరికైనా బుక్ కావాలి అంటే ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. సో నేను మేము మీకు రిప్లై ఇస్తాము. సో బుక్ ఎలా తీసుకోవాలి ఏంటనేది. సో ఇది మనకి first topic India map basics. So మనం సెకండ్ టాపిక్లోకి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.